హలో, నేను మీ C S Rao. Blood is thicker than water అంటారు. రక్త సంబంధం అనేది అంత ఈజీగా పోదు. ఒకవేళ చిన్న చిన్న విభేదాలు, అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ కూడా రక్త సంబంధికులు ఎప్పటికైనా ఒకటి అవుతారు. దానికి సమయం, సందర్భం అనేది ఉంటుంది. ఇంతకాలం పాటు ఇటీవల జరిగిన ప్రచారం ఏంటంటే మెగా కాంపౌండ్కి అల్లు కాంపౌండ్కి మధ్య గ్యాప్ పెరిగింది అనేది అటు మెగా అభిమానులు ఇటు అల్లు అభిమానుల మధ్య ఉన్నటువంటి ఒక అభిప్రాయం. ఎప్పటికప్పుడు దానికి రిపేర్ చేసేటువంటి ప్రయత్నం ఇరువైపుల నుంచి జరుగుతుంది. కానీ అభిమానులు మాత్రం వందకు వంద శాతం విశ్వసించట్లేదు. అందుకే pushpa two విడుదల సందర్భంగా మెగా అభిమానులు కొందరు ఆ సినిమా ఫ్లాప్ కావడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు అనేది అల్లు అభిమానుల్లో ఉన్నటువంటి ఒక అనుమానం. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీ కూడా allu arjun పెడుతున్నారు అనేటువంటి ఒక న్యూస్ గత నాలుగు రోజుల నుంచి వినిపించింది. దానికి కారణం ఏంటంటే జనసేన పార్టీని దెబ్బతీయటానికే allu arjun పార్టీ పెట్టబోతున్నారు అనేటువంటి ఒక టాక్ కూడా వినిపించింది. ఈ రెండు రోజుల నుంచి వైరల్ అయింది ఆ న్యూస్. అంతేకాదు, ప్రశాంత్ కిషోర్ రాజకీయ వ్యూహకర్త, ఆయన్ని కలిశారు allu arjun, అలాగే కొంతమంది పొలిటీషియన్తో కలిసి ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి సలహాలు సూచనల మేరకు భవిష్యత్తులో రాజకీయ పార్టీ కూడా పెట్టబోతూ ఉన్నారు అనేది గత రెండు రోజుల నుంచి జరిగినటువంటి విస్తృత సోషల్ మీడియా ప్రచారం. దాన్ని నమ్మే వాళ్ళు ఉన్నారు, నమ్మనటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకే దానికి ఒక స్పష్టత ఇవ్వడానికి అల్లు ఫ్యామిలీ ముందుకు వచ్చింది. రాజకీయ పార్టీ ఆలోచనే లేదు, అది ఎవరో సృష్టించినటువంటి గాసిప్ అనేది చాలా క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా అల్లు అభిమానులు, మెగా అభిమానులు పూర్తి స్థాయిలో దాన్ని నమ్మనటువంటి పరిస్థితి కొంతమంది. ఈ గ్యాప్ ఇద్దరి మధ్య ఉంది అని చెప్పి నమ్మే వాళ్ళు చాలా ఎక్కువ అయ్యారు. దాన్ని పూడ్చేటువంటి ప్రయత్నం ఎప్పటికప్పటికి మెగా హీరోలు చేస్తున్నారు, అల్లు కుటుంబీకులు చేస్తున్నప్పటికి కూడా అది పూడట్లేదు. కానీ ఇప్పుడు allu arjun అరెస్టు, ఆ తర్వాత రిమాండ్ అంశం తెర మీదకి వచ్చిన తర్వాత ఇప్పటివరకు ఉన్నటువంటి భేదాభిప్రాయాలు లేదంటే అభిప్రాయ భేదాలు అన్నీ కూడా పటాపంచలు అయిపోయాయి, తెరమరుగైపోయాయి. హుటాహుటిన మెగాస్టార్ chiranjeevi అల్లు ఇంటికి వెళ్ళారు. అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళటానికి రెడీ అయ్యారు. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి చిక్కడపల్లి పోలీసులు, మీరు వస్తే శాంతి భద్రతలు కాపాడేటువంటి పరిస్థితి ఉండదు, అభిమానులు వస్తూ వస్తారు, కాబట్టి మీరు రావద్దు అని చెప్పి సున్నితంగా రిక్వెస్ట్ చేశారు. దాంతో chiranjeevi అల్లు ఇంట్లోనే ఉండిపోయారు. లేదంటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళటానికి ఆయన సిద్ధమయ్యారు. దానికి కారణం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో allu arjun ఉన్నారు. తెలంగాణ పోలీసులు తీసుకెళ్లి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఉంచారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ నుంచి అల్లు అర్జున్ని గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్లి గాంధీ హాస్పిటల్లో మొత్తం మెడికల్ టెస్టులన్నీ చేయించిన తర్వాత ఆయన్ని నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. నాంపల్లి కోర్టులో రిమాండ్ విధించడం జరిగింది. ఇది జరిగింది. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి pawan kalyan రివ్యూ మీటింగుల్లో బిజీగా ఉన్నప్పటికీ అమరావతి నుంచి హడావుడిగా ప్రత్యేక విమానంలో హైదరాబాద్ బయలుదేరారు. అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారనే విషయం తెలియగానే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ప్రత్యేక విమానంలో హైదరాబాద్లో వాలిపోయారు. ఈ మొత్తం చూసిన తర్వాత మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య గ్యాప్ ఉంది అని చెప్పి ఇప్పటికీ భావిస్తూ భావిస్తున్నారా అంటే భావించడానికి అవకాశం లేదని చెప్పాలి. కానీ ఇప్పటికి కూడా భావిస్తున్నారు అని అంటే ఇంకా చేయగలిగేది ఏం లేదు. సహజంగా రక్త సంబంధికులు లేదా దాయాదుల గురించి చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. వాళ్ళు కొట్టుకున్నా తిట్టుకున్నా ఏదో ఒక సందర్భంలో పెళ్లిలోనో చావులోనో బాధలోనో కలుస్తూ ఉంటారు అనేది పెద్దలు చెప్పేటువంటి మాట. ఇప్పుడు అల్లు ఫ్యామిలీ బాధలో ఉంది. దానికి కారణం అల్లు అర్జున్ని అరెస్ట్ చేయటం తెలంగాణ పోలీసులు. దానికి కారణాలు ఏమైనా కావచ్చు, పోలీసుల వైఫల్యం కావచ్చు, ప్రభుత్వ వైఫల్యం కావచ్చు, allu arjun వైఫల్యం కావచ్చు, అభిమానుల యొక్క కేరింతలు తొక్కిసలాటలు కావచ్చు, లేదా థియేటర్ యాజమాన్యం యొక్క వైఫల్యం కావచ్చు, కారణం ఏదైనా కావచ్చు. అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఆయన్ని ఒక ఐకాన్ స్టార్గా చూస్తూ ఉంటుంది టాలీవుడ్. అందుకే ఆయన అరెస్ట్ అనేది ఒక సంచలనం, ఒక చర్చనీయాంశం. ప్రపంచవ్యాప్తంగా ఇది ఇప్పుడు చర్చ జరుగుతుంది. అసలు allu arjun ఏ నేరం చేస్తే తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేసి జైల్లోకి పంపించారు అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఒకప్పుడు సల్మాన్ ఖాన్ని అరెస్ట్ చేసినప్పుడు ఇలాంటి చర్చ జరిగింది. ఆయన కృష్ణ జింకల వేటలో అరెస్ట్ అయ్యారు. అలాగే సంజయ్ ఖాన్ ఆయన అరెస్ట్ చేసినప్పుడు కూడా ఇలానే చర్చ జరిగింది. సో ఇలా ఒక పాపులర్ హీరోలను అరెస్ట్ చేసినప్పుడు సహజంగా చర్చ జరుగుతుంటుంది. అయితే ఇక్కడ ఒక అంశానికి తెరబడింది. గత కొన్ని సంవత్సరాలుగా నడుస్తూ ఉన్నటువంటి మెగా అల్లు కాంపౌండ్ మధ్య గ్యాప్ ఉందని చర్చ, దానికి ఇప్పుడు ఫుల్ స్టాప్ తాత్కాలికంగానైనా పడింది అని చెప్పి మనం చెప్పడానికి అవకాశం ఉంది. లేదంటే మెగాస్టార్ chiranjeevi హడావుడిగా అల్లు ఇంటికి రారు. ఒకవేళ నిజంగా గ్యాప్ ఉంటే వాళ్ళ మధ్య. ప్రత్యేక విమానంలో pawan kalyan అమరావతి నుంచి హైదరాబాద్లో వాలరు. అంతేకాదు, ఇప్పుడు క్వాష్ పిటిషన్కి సంబంధించి హైకోర్టులో వాద ప్రతివాదనలు జరుగుతాయని చెప్పి భావిస్తున్నారు. ఇన్ కేస్ వాద ప్రతివాదనలు జరిగి క్వాష్ చేస్తే ఓకే, కేసు ఉండదు, allu arjun ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా అటు మెగాస్టార్ chiranjeevi ఇటు pawan kalyan ఇద్దరు వెళ్ళి పరామర్శిస్తారు. నాగబాబు కూడా వెళ్ళి పరామర్శించేటువంటి అవకాశం ఉంటుంది. లేదు, క్వాష్ని తిరస్కరించారు, జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, రిమాండ్ పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. న్యాయ వ్యవస్థ ఇచ్చినటువంటి తీర్పును గౌరవిస్తూ ఒకవేళ allu arjun రిమాండ్కి కనుక వెళ్తే ఖచ్చితంగా జైలు దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తారు. మెగా హీరోలు ఖచ్చితంగా క్యూ కట్టేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే allu arjun కోర్టులో హాజరు అవుతున్నటువంటి సందర్భంగా టాలీవుడ్ పెద్దలు హీరోల దగ్గర నుంచి డైరెక్టర్స్ దగ్గర నుంచి అక్కడ క్యూ కడుతున్నటువంటి పరిస్థితి. పోలీసులు వద్దంటున్నప్పటికీ వాదిస్తున్నప్పటికీ అల్లు అర్జున్కి మద్దతుగా నిలిచేందుకు, ఆయనకి మానసికమైనటువంటి మద్దతు ఇవ్వడానికి కోర్టులకు వెళ్తున్నారు. కోర్టులో ఆయన హాజరు కావడానికి అక్కడుంటే బయట వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకవేళ ఆయన్ని కనుక చంచల్ గూడ జైలుకి కనుక పంపిస్తే చంచల్ గూడ జైలుకి వీళ్ళందరూ క్యూ కట్టేటువంటి అవకాశం ఉంది. ఆ క్యూలో మెగా హీరోలే ముందు వరుసలో ఉంటారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇవన్నీ విన్న తర్వాత ఇప్పటికీ కూడా మెగా హీరోలకి అల్లు అర్జున్కి లేదా అల్లు కుటుంబానికి మధ్య గ్యాప్ ఉంది అని చెప్పి మీరు నమ్ముతున్నారా? రక్త సంబంధీకులకి ఎప్పుడు కూడా గ్యాప్ తాత్కాలికమే, శాశ్వతం కాదు అనేది పెద్దలు చెప్పేటువంటి మాట. ఇప్పుడు ఈ సంఘటనతోటి అటు మెగా ఇటు అల్లు కాంపౌండ్ల మధ్య గ్యాప్ లేదు అనేటువంటి భావన కలుగుతుందా లేదా? లేదా ఇది తాత్కాలికమైనటువంటి పరిస్థితి, మళ్ళీ ఇలాంటి గ్యాపే కొనసాగుతుందని చెప్పి మీరు భావిస్తూ ఉన్నారా? ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు బంధువులందరూ ఒకటవటం, అయిన వాళ్ళందరూ ఒక చోటకు రావడం, అలాగే మద్దతు పలకటం, ఇవన్నీ సహజంగా చూస్తూ ఉంటాం. ఇప్పుడు బన్నీ విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు chiranjeevi గారికి ఉన్నటువంటి పరిచయాలు, అలాగే pawan kalyan గారికి ఢిల్లీలో ఎన్డీఏ కూటమిలో ఉండేటువంటి పవరు, ఇవన్నీ కలిసి బన్నీని జైలుకి వెళ్లకుండా చేసేటువంటి అవకాశం ఉందా లేదా జైలుకి పంపిస్తారా అనే దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. Thank you very much.